Pushpa 2 trailer నిజంగా మెస్మరైజింగ్ గా ఉంది. కానీ దీన్ని దేవరతో పోల్చేసరికి ఆ మాస్ వైబ్స్ కి ఈ మాస్ ఎమోషన్స్ కి పోలికలు పెట్టలేని పరిస్థితి. విచిత్రం ఏంటంటే పుష్ప 2 ఎంతసేపు బన్నీ మూవీగానే జనం కన్సిడర్ చేస్తున్నారు. కానీ ఈ సినిమా వెనుక సుకుమార్ కష్టం అంతా మర్చిపోతున్నారు. అలా చూస్తే పుష్ప 2 ట్రైలర్లో సుకుమార్ కష్టం కనిపిస్తోంది. కానీ ఎప్పటిలానే సౌత్ సినిమా వస్తుందంటే కామన్ గా వచ్చే నార్త్ ఇండియన్ ట్రోలింగ్ పెరిగింది. ట్రైలర్ వరకు పుష్ప 2 బానే ఉంది. కానీ కామెంట్ల అటాక్ ఓ రేంజ్ లో ఉంది. రిలీజ్ కి ముందే 900 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినా బాలీవుడ్ లో ఓ సెక్షన్ ఆఫ్ మీడియా కసితీరా కామెంట్ల దాడి పెంచింది. ఎందుకు? Take a look.
Pushpa 2 trailer బాగానే ఉందనే టాక్ ఎంతగా వస్తోందో, మరీ ఈసారి అతి చేశారు బాస్ అనే కామెంట్స్ కూడా పెరిగాయి. విచిత్రం ఏంటంటే ఈసారి బాలీవుడ్లో ఓ గ్రూప్ ఆఫ్ మీడియా అఫీషియల్గానే పుష్ప 2 ట్రైలర్ని ట్రోల్ చేసినట్లు కనిపిస్తోంది. ఇందులో పుష్ప అంటే ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్ అనే మాటలే మిస్ ఫైర్ అయినట్లు కనిపిస్తున్నాయి. బేసిక్గా సౌత్ సినిమాలంటేనే ఓవర్ the top అనిపించేలా యాక్షన్ సీన్స్, డైలాగ్స్ ఉంటాయనే బీటౌన్ మీడియా ఈసారి గట్టిగానే రియాక్ట్ అయింది. ఆల్రెడీ సౌత్ హీరోల ఎదుగుదలని నార్త్లో కొంతమంది ఓర్వలేకపోతున్నారు. అసలు సౌత్ స్టార్లైనా వాళ్లలో తమలో ఒకడు ఎదిగితేనే మరొకరు ఓర్వలేని సిచ్యువేషన్. ఇక బాలీవుడ్ బ్యాచ్ మాత్రం ఎందుకు పాజిటివ్గా రియాక్ట్ అవుతుంది? విచిత్రం ఏంటంటే మెగా హీరోలు పుష్ప 2 ట్రైలర్కి రియాక్ట్ కాకపోవడం కూడా బాలీవుడ్లో ఒక వర్గం కామెంట్లకు కారణమవుతోంది. కామెంట్ చేయడానికి, ట్రోలింగ్ చేయడానికి సందు దొరికితే చాలు అటాక్ చేసే బీటౌన్ బ్యాచ్ మెగా ఫ్యాన్స్ అటాక్ని ప్రస్తావిస్తోంది. అంతేకాదు ఏపీ పాలిటిక్స్, అందులో బన్నీ ఓవర్ యాక్షన్, దీనికి జన సైనికుల కౌంటర్, టీడీపీ కార్యకర్తల ఫైర్ అవడం, వీటికి తోడు నందమూరి ఫ్యాన్స్ కూడా సీన్లోకి రావడం, ఇవన్నీ పుష్ప 2 ట్రైలర్ మీద అటాక్కి కారణంగా మారుతున్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు గుంటూరు కారాన్ని ఎటకారం చేశారనే కోపంతో అల్లు ఆర్మీని ఇప్పుడు దంచి కొడుతోంది సూపర్ స్టార్స్ ఫ్యాన్ బ్యాచ్ కూడా. ఇలా కర్ణుడి చావుకి కోటి కారణాలన్నట్లు పుష్ప 2 ట్రైలర్కి ఎంత మంచి రెస్పాన్స్ వస్తుందో అంతకు మించి ట్రోలింగ్స్, కామెంట్ల దాడి జరుగుతోంది.